జ్ఞానిని మీరు అనుకరించరాదు మీరు జ్ఞానైపోతే అలా అయిపోతారు అంతే అంతేకాని జ్ఞాని ఏదో చేశాడని మీరు చేయడం మొదలెట్టకూడదు మీరు కర్మ చెయ్యాలి భక్తి చెయ్యాలి ఈ రెండు మిమ్మల్ని జ్ఞానిని చేస్తాయి అంతేకాని మీరు జ్ఞానిని పట్టుకుని ఇమిటేట్ చేయకూడదు అలాగే అజ్ఞానిని ఇమిటేట్ చేయకూడదు అజ్ఞాని ఏం చేస్తాడు వాడు అంతే వాడు ఒకటి చెప్తే వెండవు వాడు చదువుకోడు వాడు తదినం పెట్టాడు వాడు మంచి పని చేయడు వాడు గుళ్ళోకి వెళ్ళాడు వాడు చేయట్లేదంటే నేను చేయను అంటే వాడు అయిపోతాడు నువ్వు నాశనం అయిపోతావు అందుకని జీవితమునందు బాగా గుర్తు పెట్టుకోవలసినది ఏది అజ్ఞానిని అనుకరించరాదు మహాజ్ఞానిని అనుకరించు ప్రయత్నము కూడదు కానీ మహాజ్ఞానిని గౌరవించి వారి బోధలు విని అటువంటి స్థితిని పొందడానికి భక్తితో కూడిన కర్మాచరణము చెయ్యాలి ఇది వైరాగ్యం ఇచ్చి ఒక నాటికి జ్ఞానిగా నిలబెట్టవచ్చు అంతే పూనిక మాత్రమే మనిషిని పెంచుతుంది అందుచేత ఆయన అంటున్నాడు కామన ఈ కామన పెరిగిపోవడమే బంధహేతు అయిపోతుంది దీన్ని విరగ్గొత్తడానికి నేను రెండు మార్గములు చెప్తాను జ్ఞాపకం పెట్టుకోండి ఏమిటో తెలుసా ఒకటి తపము చెయ్యండి లేదా ధ్యానము చేయండి ఈశ్వరుడు ఎందు భక్తిని పెంపొందించుకోండి రెండు సజ్జన సాంగత్యము చెయ్యండి సజ్జన సాంగత్యము ఒకటే ఒక్క చోటికి తీసుకెడుతుంది ఈశ్వరుడి దగ్గరికి తీసుకెడుతుంది దుర్జన సాంగత్యము సంసారమునందు నొక్కి పెట్టి తొక్కేస్తుంది ఊబిలోకి తొక్కినట్టు తొక్కుతుంది దీని సాంగత్య నిష్ట పెంచుకో ప్రయత్న పూర్వకంగా భగవద్భక్తులతో స్నేహం చేసి వాళ్ళని గౌరవించడం నేర్చుకో క్రమక్రమంగా అంతటా ఈశ్వరుణ్ణి చూడ్డం నేర్చుకో నేను నాది అన్న భావన విడిచిపెట్టు అరయ కర్మరూపముగు జన్మమైన హృదయ బంధనాది లతల అప్రమత్త యోగమును మహాచురికచే తెంపవలయునంత తెంపుతోడ కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంకా అలా భోగాల్లో కొట్టుకుపోవడం కాదు అగ్నిద్రుడి లాగా కొంతకాలం అయిపోయిన తర్వాత జ్ఞానమనే కత్తి చేత్తో పట్టుకుని ఈ అభిమానాలనేటటువంటి లతల్ని ప్రయత్న పూర్వకంగా తెగకోసి ఈశ్వరుడితో అనుబంధం పెట్టుకుని మోక్షమును పొందు అని తన బిడ్డలకి చెప్పి నేను బయలుదేరుతున్నాను ఇంక నేను దేనిని పొందాలో దాన్ని పొందడానికి బయలుదేరుతున్నాను మీ అందరూ రాజ్యం సంతోషంగా చేసుకోండి అని చెప్పి మహానుభావుడు బయలుదేరాడు అంతే ఆ క్షణం ఈ గీత అంటే లేదా ఈ వాక్యములను కొడుకులతో చెప్పడానికి మాట్లాడి పూర్తి చేసినది ఏది ఉందో దాని తర్వాత ఇంకా వృషభుడు జీవితంలో మాట్లాడలేదు మాట్లాడవలసిన అవసరం ఏది లేదు ఇంక మౌనమే ఏమి కోరిక లేదు ఇది నేను కాదు ఈ లోనున్నది ఏది ఈశ్వరుడు ఇది ఆయన్ని చేరుకునే వరకు ఇది అంటిపెట్టుకొని ఉంటుంది అంటే కాబట్టి ప్రారంభమైపోయే వరకు దీనితో ఉంటాను ఇది పడిపోతుంది ఒకనాడు లోపలది తన స్థితిని తాను పొందేస్తుంది అందుకని అప్పటి వరకు దీని మోస్తాను కూలికొచ్చినవాడు బియ్యం బస్తాను ఎలా పట్టుకొస్తాడో మహాజ్ఞాని శరీరాన్ని అలా మోస్తాడు కూలివాడు ఎప్పుడెప్పుడు బస్తా పారేద్దామా అని చూస్తాడు మహాజ్ఞాని శరీరాన్ని ప్రారంభం అయిపోతే ఎంత ఎంత తొందరగా వదిలిపెట్టేద్దామా అని చూస్తాడు అందుకని ఆయన ఏం మౌని మౌనియ్ వృషభుడు సామాన్యమైన అందగాడు కాదండి నారాయణ బ్రహ్మాండమైనటువంటి భుజనూపురములతో గోచీ కూడా తీసేసాడ తీసేసి దిగంబరుడై అంతఃపురంలోంచి బయటికి వెళ్ళిపోయాడు అందుకే రామకృష్ణ పరమహంస అంటారు నోటితో చెప్పడం కాదు వైరాగ్య భావన కలిగిన నాడు ఎటువంటి స్థితిని పొందుతాడో చూడండి ఆ అంతఃపురంలో సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలన చేసిన ఋషభుడు ఇంతటి అందగాడు అంతెత్తు మూర్తి దిగంబరుడై మౌనంగా నిశ్శబ్దంగా చిరునవ్వుతో వెళ్ళిపోతుంటే మోహమును పొందేట చాలా మంది ఆయన యొక్క రూపాన్ని చూసి ఏం అందగాడని ఆయన మాత్రం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు అలా వెళ్ళిపోతున్నాడు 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 ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు ఆయనకైతే వెళ్ళిపోతున్నాడు కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఒళ్ళ స్నానం లేదు ఒళ్ళంతా ధూళి పట్టేసింది ధూళి చేత మిగుల ధూరి ధూసరితంబైన జడలు కట్టికడు పింగళి వర్ణనమున కేశపాశమును వెలిగించుతూ ఇతరులెవరు తన్ను ఎరుగకుండా కొంతకాలం అయిపోయేటప్పటికీ ఇత పూర్వం రుషభుణ్ణి చూసిన వారు చూ చూసినా గుర్తుపట్టలేదు ఒళ్ళంతా ఇంత మందాన మట్టి అట్ట కట్టేసింది మెల్లిగా జుట్టు జడలు కట్టేసి ఎర్రటి రంగుతో జడలు వేళ్లాడుతున్నాయి ఒక ఉన్మాది ఒక భూతావేశం ఒక పిశాచం పట్టిన వాడు ఎలా వెళ్ళిపోతాడో అలా వెళ్ళిపోతున్నాడు పిల్లలు రాళ్లు పెట్టి కొట్టారు కొంతమంది పళ్ళు పెట్టి కొట్టారు కొంతమంది ఆయన మీద మూత్ర విసర్జన చేశారు పిచ్చివాడు అన్నారు కర్రలు విసిరారు ఆయన అందరి చూసి ఒక చిరునవ్వు నవ్వేవాడు మాట మాట్లాడేవాడు కాదు రా లోపల ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు పైన దేహం ఇది నేను కాదు ఇది పడిపోయేంత వరకు ఇలా తిరుగుతాను అని వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోయి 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 చాలా కాలానికి అవధూత వేషమున ఇట్లవనిన్ మలినంబులైన అవయవములతో తవిలి జరి జరించుచు నుండెను భూమి భూతాక్రాంతుడైన పురుషుని మార్కిన్ భూతావేశం కలిగిన వాడు ఎలా తిరుగుతాడో అలా తిరుగుతున్నాడు తిరుగుతూ తిరుగుతూ కొంతకాలానికి ఎందుకు ఇంక తిరగడం ఏదో చేతిలో పడితే తింటాం దొరికితే తాగుతాం ఏమవుతుంది లేకపోతే దేహం పడిపోతుంది ఈ దేహం నేను కాదు కదా అది పడిపోతే వచ్చిన నష్టం ఏమిటి అని ఒక చిత్రమైన వ్రతం పట్టేట ఏమిటో తెలిసా అండి జనుల తిట్లు యోగ సంచారమెల్లా ఆత్మ బుద్ధి చూచి అజగరంబు మాట్కి అవనిపై నుండే భివత్స కర్మ మనకు పాలుపడుచు భీభత్స కర్మ అన్నారు పోతన గారు ఎవరు చేయలేరయ్యా ఈ పని అజగర వ్రతం చేశాడండి అజగరం అంటే ఏమిటో తెలుసా కొండ చిలవ పెద్ద పాం అజగరం అంటే కొండ చిలవ ఎలా భూమి మీద పడిపోయి ఉండిపోతుందో అలా ఒక చోట భూమి మీద పడిపోయి ఉండిపోయాడు ఇప్పుడు ఏమిటి కథల్లో అలా నవ్వుతూ పడుంటాడు ఎవరో తీసుకొచ్చి పాపం రాళ్ళేసుకొట్టేవారు తిట్టేవారు పుడిచేవారు లేచేవాడు కాదు నవ్వేవాడు ఎవరో తీసుకొచ్చి పాప అయ్యో ఏమిటో అలా పడిపోయాడు ఫోన్ ఎవరి జోలికి వచ్చాడు ఏం చేశాడు అని అరిటి పండిట్టేవాడు తినేవాడు అక్కడే మలవిసర్జన చేసేవాడు అక్కడే మూత్ర విసర్జన చేసేవాడు అందులోనే పొర్లుతూ ఉండేవాడు ఈయన మలవిసర్జన చేస్తే అందులోంచి దశ యోజనముల దూరము సుగంధము వ్యాప్తి చెందుతుండేది అటువంటి యోగాన్ని పొందేసాడు ఇంత యోగాన్ని పొందేస్తే ఇంత ఆత్మస్థితిగతుడైపోతే సిద్ధులన్నీ వచ్చేసాయి వచ్చేసి అయా నువ్వు పొందినటువంటి యోగ శక్తికి సిద్ధులన్నీ మేము వరిస్తున్నాం స్వీకరించమన్నాయి ఇప్పుడు ఆకాశ గమనంతో సహా దూర శ్రవణము తలకాయ ప్రవేశము అన్ని ఆయన దగ్గరికి వచ్చి ఆయన అన్నాడు నాకెందుకు ఇవన్నీ నేను ఆత్మని నేను ఆత్మలో కలిసిపోతాను నాకు ఈ సిద్ధులక్కర్లేదని సిద్ధుల్ని వెళిపమ్మన్నాడు వెళ్ళిపమ్మని అలా పడుండేవాడు భూమి మీద అలా చాలా కాలం పడుండి ఒకనాడు దక్షిణ కర్ణాటక రాష్ట్రమునందు ఉన్నటువంటి అరణ్యమునందు నడుస్తున్నాడు నడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి చెట్లు ఒకదానితో ఒకటి రాపాడి అగ్నిహోత్రము బయలుదేరింది బయలుదేరి పెద్ద పెద్ద అగ్ని జ్వాలలు వస్తున్నాయి వాటి వంక చూస్తూ నవ్వుతూ నిలబడ్డాడు ఎందువల్ల ఏమవుతుంది అంటుకుంటే నేను కాని శరీరము పడిపోతుంది అలా ఉండడం అంత తేలిక అది మనం అందుకే అన్నారు ఋషభుడి కథ ఒక అసుర సంధ్య వేళలో ఎవరు వింటున్నారో వాళ్ళకి సమస్త కామితార్థములను ఇచ్చేస్తున్నావు అన్నారు ఎందుకంటే ఆయన అటువంటి బీభత్సం చేశాడు ఆ అగ్నిహోత్రం శరీరాన్ని పట్టుకుంటుంటే నవ్వుతూ నిలబడ్డాడు శరీరం కాలిపోయింది తాను ఆత్మలో కలిసిపోయాడు చిత్రం చిత్రమేమైందంటే ఋషభుడు ఇలాగా శరీరాన్ని వదిలిపెట్టాడు అని ఆ రాజ్యాన్ని ఏలుతున్న అర్హన్ అన్న రాజు తెలుసుకున్నాడు తెలుసుకుని ఓ మనకొక సత్యం తెలిసింది లోపల ఉన్నది ఆత్మ ఈ శరీరము మనము కాదు కాబట్టి ఇంకా రాజ్యంలో ఉన్న వాళ్ళెవ్వరూ స్నానం చేయక్కర్లేదు సంధ్యావందనం చెయ్యక్కర్లేదు దేవాలయాలకు వెళ్ళక్కర్లేదు అలాగే పూజలు చెయ్యక్కర్లేదు బ్రాహ్మణుల్ని గౌరవించక్కర్లేదు వేదం చదవక్కర్లేదు యజ్ఞయాగాదులు చెయ్యక్కర్లేదు అందరూ గుడ్డలిప్పేసుకుని హాయిగా ఇలాగే జడులులా భూతావేశం ఉన్న వాళ్ళల్లా తిరుగుతుండండి ఎప్పుడు పడిపోతే ఎప్పుడు పడిపోతుందండి వాళ్ళందరూ ఈ ప్రక్రియ మొదలెట్టారు అయితే ఇది మహాదోషము అన్నారు వ్యాసుల వారు ఎందుచేత ఇది కలియుగ లక్షణము అని పిలిచారు కారణమేమి అంటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి బాగా మీరు ప్రయత్నపూర్వకముగా జ్ఞానిని అనుకరించరాదు రెండు మీరు జ్ఞానిని అనుకరించలేరు రెండు మీరు ఎన్నడూ అజ్ఞానిని అనుకరించరాదు ఈ రెండు రెండు ఎక్స్ట్రీమ్స్ జీవితానికి ఒకడు అజ్ఞాని ఒకడు జ్ఞాని జ్ఞాని తండ్రికి తర్జనం పెట్టాడు అజ్ఞాని తండ్రికి తర్జనం పెట్టాడు రమణ మహర్షి ఎప్పుడైనా వాళ్ళ నాన్నగారికి తర్జనం పెట్టారండి పెట్టరు ఎందుకు పెట్టరు ఉన్నదొక్కటే బ్రహ్మము ఇంకేమిటి తండ్రి ఏమిటి వెళ్ళిపోవడం ఏమిటి తర్జనం ఏమిటి అంటారా రమణ మహర్షి వాళ్ళ నాన్నగారికి తర్జనం పెట్టలేదండి నేను పెట్టని మీరు అన్నదీ చేతులు కాలిపోతాయి ఎందుకని రమణ మహర్షి ఆ కంజిరేగలు కుడుతుంటే కాలప్పగించి నించున్నారు మీరు నించుంటారా జ్ఞానిని మీరు అనుకరించరాదు మీరు జ్ఞానైపోతే అలా అయిపోతారు అంతే అంతేకాని జ్ఞాని ఏదో చేశాడని మీరు చేయడం మొదలెట్టకూడదు మీరు కర్మ చెయ్యాలి భక్తి చెయ్యాలి ఈ రెండు మిమ్మల్ని జ్ఞానిని చేస్తాయి అంతేకాని మీరు జ్ఞానిని పట్టుకుని ఇమిటేట్ చేయకూడదు అలాగే అజ్ఞానిని ఇమిటేట్ చేయకూడదు చేస్తాడు వాడు అంతే వాడు ఒకటి చెప్తే వెండవు వాడు చదువుకోడు వాడు తదినం పెట్టడు వాడు మంచి పని చేయడు వాడు గుళ్ళోకి వెళ్ళడు వాడు చేయట్లేదండి నేను చేయను అంటే వాడు నాశనం అయిపోతాడు నువ్వు నాశనం అయిపోతావు అందుకని జీవితమునందు బాగా గుర్తు పెట్టుకోవలసినది ఏది అజ్ఞానిని అనుకరించరాదు మహాజ్ఞానిని అనుకరించు ప్రయత్నమూ కూడదు కానీ మహాజ్ఞానిని గౌరవించి వారి బోధలు విని అటువంటి స్థితిని పొందడానికి భక్తితో కూడిన కర్మాచరణము చెయ్యాలి ఇది వైరాగ్యం ఇచ్చి నిన్ను ఒకనాటికి జ్ఞానిగా నిలబెట్టవచ్చు అంతే ఇక్కడ కొంతమంది పొరపడుతుంటారు అదే అర్హం చేసినటువంటి భయంకర కృత్యము కాబట్టి పోతన గారు అన్నారు ఒక మాట చెప్పారు సాధారణంగా ఆ ఋషభుడు ఎలా జీవితాన్ని గడిపాడో అలా ఎవ్వరూ గడపలేరని మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి చాలా కష్టం కాబట్టి ఏం చేస్తావు ఒక మహాపురుషుడి యొక్క విశేషంగా ఇది విని చేతులొగ్గి నమస్కరించు నీకు భక్తి జ్ఞాన వైరాజ్యములు కలిగి కృష్ణపాదములని చేరుకుంటాం నీకు ఇహమునందు సమస్తము కలుగుతుంది